పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట మత్తయి శుభవార్త 25వ అధ్యాయము 31వ వచనము నుండి వాక్యము చదువుకుందాం. మనుష్య కుమారుడు సమస్త దూతల సమేతముగా తన మహిమతో వచ్చినప్పుడు తన మహిమాన్విత సింహాసనముపై ఆసీనుడగును. అప్పుడు సకల జాతుల వారు ఆయన సముఖమునకు చేర్చబడుదురు. గొర్రెల కాపరి మేకలను గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచును. ఆయన గొర్రెలను తన కుడి ప్రక్కన, మేకలను తన ఎడమ ప్రక్కన నిలుపును. అప్పుడు రాజు తన కుడి ప్రక్కన ఉన్న వారితో, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు. ఏలనా నేను ఆకలిగొనినప్పుడు మీరు ఆహారమును సొగితిరి, దప్పికగొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలికెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. దేవుని బిడ్డలారా, కొద్ది కాలము క్రితం ఫ్రాన్స్ దేశములో వర్తక వ్యాపారం, ఓడలలో వర్తక వ్యాపారం, సముద్రములో వర్తక వ్యాపారం చేసుకునేటటువంటి ఒక కుటుంబానికి తల్లిదండ్రులకు ఒక చిన్నారి బిడ్డ పుట్టాడు. బిడ్డ ఎదిగి పెద్దవాడైన తర్వాత యుక్త వయస్సుకు వచ్చినప్పుడు కొద్దిమంది కుర్రాళ్లతో కలిసి ఒకరోజు ఓడలో వర్తకమును గూర్చి ప్రయాణము చేస్తూ ఉండగా, వర్తక వ్యాపారాల నిమిత్తం వెళుతూ ఉన్న సమయములో ఈ యొక్క యువకుడిని, ఆయనతో పాటు ఉన్నటువంటి వాళ్ళ స్నేహితులందరినీ కూడా బందిపోటు దొంగలు అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఓడలలో, ఆ రోజుల్లో చాలా ఎక్కువగా ఓడలలో, పడవలలో సముద్రంలో ప్రయాణం చేసేటప్పుడు దొంగలు వచ్చి వారిని దోచుకుని బానిసలుగా చేసుకుంటూ ఉండేవాళ్ళు.
ఈ బానిసలు ఏం చేస్తూ ఉండేవాళ్ళయ్యా అంటే, పెద్ద పెద్ద పడవలు ఉంటాయి కదా, వాటిని తెడ్డు వేసి నడుపుతూ ఉంటాం కదా, అలా తెడ్డు వేసి నీళ్ళల్లో ఈ పడవను నడిపించవలసినటువంటి బాధ్యత ఈ బానిసలకు అప్పజెప్పి బానిసల చేత వెట్టి చాకిరి, ఘోరమైనటువంటి చాకిరి చేయించుకునేవాళ్ళు. ఈ యువకుడు ఆయన బృందము కూడా అక్కడ బంధించబడి ఇక్కడ వరకు గొలుసులతో కట్టేసి ఉంటారు. ఎటు కదలడానికి వీల్లేదు. అలా గొలుసులతోనే ఉండి తొడ్డు వేసి ఆ యొక్క పడవను నడిపిస్తూ ఉండాలి. మరి ఏమైనా ఆహారం అవి మంచిగా ఉంటాయా అంటే ఏదో కొంచెం మొహమాటానికి కొంచెం అలా అన్నం పడవేసే వాళ్ళు. వాళ్ళకి సరిగా నిద్ర ఉండేది కాదు, తిండి ఉండేది కాదు, సరైనటువంటి విశ్రాంతి ఉండేది కాదు. నానా హింసలు పెట్టేవాళ్ళు, వెట్టి చాకిరి చేయించుకునేవాళ్ళు అన్నమాట వీళ్ళ చేత బానిసలుగా తీసుకెళ్ళినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ యువకుడు వాళ్ళ స్నేహితులతో కలిసి ఆ రోజున అక్కడ బందీగా బంధించబడి బానిస బ్రతుకు బ్రతకవలసి వచ్చింది. అలా చాలా కాలము పాటు ఆ పడవలోనే, అలా సముద్రములోనే బందీగా బానిస బ్రతుకు బ్రతుకుతూ నీచమైనటువంటి హింసలకు గురి చేయబడ్డాడు. అయితే ఈ యువకుడు మంచివాడిగా ఉండటం చేత, ఈ యువకుని పేరు విన్సెంట్. విన్సెంట్ అనేటటువంటి ఈ యువకుడు తన యొక్క నిజాయితీ, నీతి, మంచితనము ద్వారా అక్కడున్నటువంటి ఆ యజమానిని ఈయనను మెచ్చుకొని ఆయన చేస్తున్న పని, ఉంటున్నటువంటి జీవన విధానము చూసి ఆయన మంచితనాన్ని మెచ్చుకొని ఆ యజమాని ఏదో రకంగా ఆయనను అక్కడి నుండి, ఆ బానిసత్వం నుండి తప్పించి ఇంటికి పంపిస్తాడు. అలా ఇంటికి వెళ్ళినటువంటి ఈ విన్సెంట్ కొద్ది రోజుల తర్వాత ఆలోచన చేయటం మొదలు పెడతాడు. నేను ఎలాగూ తప్పించుకుని వచ్చాను, కానీ నాతో పాటు ఉన్నటువంటి నా స్నేహితులు ఇంకా చాలా మంది అక్కడ అల్లాడిపోతున్నారు, చిత్రహింసలు పడుతున్నారు, నానా రకమైనటువంటి బానిసత్వ బ్రతుకు బతుకుతున్నారే, అటువంటి వాళ్ళ కోసం నేను ఏదైనా చేయాలని ఆ యువకుడు తొలుతగా మొదటిగా ఎప్పుడైతే ఈ పడవ ఒడ్డుకు వస్తుందో అలాంటి సమయములో మంచి ఆహారమును తీసుకుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి పెట్టడం మొదలు పెట్టాడు. అలా ఆహారాన్ని మొదలు పెడుతూ వాళ్ళకు కొంచెం కొంచెంగా సాయం చేయటం మొదలు పెట్టాడు. ఇలా సాయం చేయటం మొదలు పెట్టినటువంటి అతను ఇంతకన్నా ఎక్కువగా నేను ఎక్కువ మంది పేదలకు, ఎక్కువ మంది అవసరమైనటువంటి వారికి, అవసరతలలో ఉన్న వారికి నేను సాయము చేయాలంటే ఒక గురువు అవ్వాలి. ఒక గురువుగా, ఒక ఫాదరుగా నేను అయితే ఇంకా అనేక మందికి నేను ఇలా సేవ చేయగలను. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టగలను, దాహముతో ఉన్నవాడికి దాహము తీర్చగలను, రోగస్తులై ఉన్నటువంటి వారికి మందులు ఇవ్వగలను, సేవ చేయగలను. ఇలా ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళకి సేవ చేయాలంటే నేను గురువు అవ్వాలి అని నిర్ణయించుకొని ఆ విధముగా చదువును పూర్తి చేసుకుని తాను గురువుగా 1600 సంవత్సరములో అభిషేకాన్ని పొందాడు. ఆనాటి నుండి ఆయన ముఖ్యముగా ఇలా బందిపోటుగా బానిసత్వ బతుకు బతుకుతున్నటువంటి వారికి అధికముగా సేవ చేయటం మొదలుపెట్టాడు. తరువాత ఇంకా అనేక మందికి పేదలకు సేవ చేయాలి అన్న ఉద్దేశముతో తాను ఒక సభను స్థాపించి, ఒక గురువుల సభను స్థాపించి, దాని ద్వారా అదేవిధముగా సిస్టర్స్ సభను స్థాపించి దాదాపు ప్రతిరోజు కూడా 16,000 మందికి భోజనాన్ని అందించడం మొదలుపెట్టాడు. రోగస్తుల కోసం ఆసుపత్రులు కట్టి వాళ్లకు మందులు ఇవ్వటం, వాళ్లకు రోగాలు నయమయ్యే వరకు వాళ్ళ దగ్గర ఉంచుకుని సేవ చేయటం ప్రారంభించాడు. ఇలా సేవ చేయటం ప్రారంభించి యేసు ప్రభు చెప్పిన మాటలు తనలో పుణికిపుచ్చుకున్నాడో ఏమో, తన జీవితాంతము కూడా పేదలకు, నిరుపేదలకు, అవసరాలలో ఉన్న వారికి సేవ చేయటానికే అంకితము చేశాడు ఈ విన్సెంట్ గారు. ఆయననే విన్సెంట్ డి పాల్ అని పిలుస్తారు. ఆయనే పునీత విన్సెంట్ డి పాల్. ఈయన ఈరోజు సెప్టెంబర్ 27వ తారీఖు మరణించినటువంటి రోజున కనుక ఆయనను జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. యేసు ప్రభుని మాటలు ఆయన ఎంతగా పుణికిపుచ్చుకున్నాడంటే, యేసు ప్రభు అంటున్నటువంటి మత్తయి శుభవార్త 25వ అధ్యాయములో 35వ వచనంలో ప్రభు అంటున్నాడు, ఏలనా నేను ఆకలి కొనినప్పుడు మీరు నాకు ఆహారమును సగితిరి, దప్పిక కొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడినై ఉన్నప్పుడు వస్త్రములను ఇచ్చితిరి, రోగివై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని ప్రభు పలుకును. ఇది ఎప్పుడట?
ప్రభువు ఈ మాటలు ఎప్పుడు పలుకుతున్నాడు? తుది తీర్పు అనేది ఒకటి ఉంటుంది. మరణము తర్వాత అందరూ కూడా దేవుని ముందు నిలబడాలా. నిలబడ్డ రోజున గొర్రెల కాపరి వద్ద గొర్రెలు మేకలు ఎలా నిలబడితే గొర్రెలను ఒకవైపున మేకలను ఒకవైపున గొర్రెల కాపరి ఏ విధముగా విడదీసి గొర్రెలను ఇటుపక్క మేకలను ఇటుపక్క ఉంచినట్టుగా మంచి వారిని ఒక పక్క, చెడ్డవారిని ఒక పక్క, దేవుని రాజ్యానికి పనికొచ్చే వారిని ఒక పక్క, పనికి రాని వారిని ఒక పక్క ఉంచుతారు. జాగ్రత్త, జాగరూకులై జీవించండి, జాగ్రత్తగా జీవించండి. జీవించినన్ని రోజులు మంచి జీవితము జీవించండి, దేవుడు మెచ్చేటటువంటి జీవితము జీవించండి అని హెచ్చరిస్తూ యేసు ప్రభు గుర్తు పెట్టుకోండి, తుది తీర్పు అనేది ఒకటి ఉంటుంది. ఆ రోజున దేవుని ముందు మీరు నిలబడాలా, దేవుని ముందు నిలబడాలా. నిలబడ్డ రోజు నీవు దైవరాజ్యానికి పనికొస్తావా పనికిరావా అని దేవుడు నిన్ను ఆ రోజున తీర్పు తీరుస్తాడు. కాబట్టి జాగ్రత్త, దేవుని రాజ్యానికి పనికి వచ్చేటటువంటి బిడ్డగా, మంచి బిడ్డగా, నిత్య జీవితము పొందే బిడ్డగా, మరణము తరువాత కూడా యేసయ్య రాజ్యంలో బ్రతికే బిడ్డగా నీవు జీవించు అని హెచ్చరిస్తూ యేసు ప్రభు చెబుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, ప్రభు చెప్పాడంటే అది సత్యం, అది నిజం. యేసు ప్రభు చెప్పారంటే అది నిజముగా జరుగుతుంది. తుది తీర్పు అనేది ఒకటి ఉంటుంది. జాగ్రత్త, నీ పనులను బట్టి నీ కార్యాలను బట్టి ఫలము ఉంటుంది, ఫలితం ఉంటుంది, తీర్పు ఉంటుంది అని ప్రభువు చెబుతూ ఈ మాట అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నేను ఆకలిగొన్నప్పుడు నాకు అన్నం పెట్టావు, దాహముగున్నప్పుడు నీళ్ళిచ్చావు, వస్త్రహీనుడినైనప్పుడు వస్త్రాలు ఇచ్చావు, రోగినై ఉన్నప్పుడు పరామర్శించవచ్చావు, చెరసాలలో ఉన్నప్పుడు నా చెంతకొచ్చావు, నా అవసరాలలో నీవు నాకు సహాయము చేశావు. కాబట్టి దా నా రాజ్యములోనికి రా నువ్వు అంటూ 34వ వచనం అంటుంది, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేరుకునుడు. ప్రపంచ ప్రారంభము నుండి మీకోసం సిద్ధము చేయబడినటువంటి దైవరాజ్యములో మీరు ప్రవేశించండి, మీరు చేరుకోండి. ఎందుకయ్యా అంటే, ఇదిగో ప్రభు అంటున్నాడు, మీరు నాకు నీళ్ళిచ్చారు, అన్నం పెట్టారు, రోగినై ఉంటే నాకు పరామర్శించారు, చెరసాలలో ఉన్నప్పుడు నా చెంతకొచ్చారు, నా అవసరాలు ఏముంటే అవి నీవు తీర్చావు అంటే అందరూ ఆశ్చర్యపోతూ, మేమెప్పుడు నీకు అన్నం పెట్టామయ్యా, మేమెప్పుడు నీకు నీళ్ళు ఇచ్చామయ్యా, మేమెప్పుడు నిన్ను పరామర్శించావు, నీకు వస్త్రాలు ఇచ్చావు, మేము ఎప్పుడు మీకు సేవ చేశామయ్యా అంటే ప్రభు అంటున్నాడు 40వ వచనములో, అందుకాయన వారితో, ఈ నా సోదరులో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు అవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు వారితో చెప్పాడు. నా సహోదరులలో ఏ ఒక్కరికి మేము ఇవి చేసినా కూడా అవి నాకు చేసినట్టే.
నాకు చేసినట్టే. అంటే మీ తోటి వారిలో, ముఖ్యముగా పేదలలో, నిరుపేదలలో, అవసరములో ఉన్న వారితో, కష్టాలలో ఉన్న వారిలో నన్ను చూడండి. వారికి మీరు ఇచ్చే ఏ రూపాయి అయినా నాకు ఇచ్చినట్టే, మీరు పెట్టే ఏ ముద్ద అయినా నాకు పెట్టినట్టే, మీరు తీర్చే ఏ దాహమైనా నాకు తీర్చినట్లే, వస్త్రాలు ఇస్తే అవి నాకు ఇచ్చినట్లే, వారిని పరామర్శిస్తే నన్ను పరామర్శించినట్లే, వారి కష్టము బాధలలో నీవు తోడుగా ఉంటే నాకు తోడుగా ఉన్నట్లే. ఎవరికి ఈ భూమి మీద అవసరములో ఉన్న ఎవరికి, ఏ పేదకు, ఏ నిరుపేదకి, మీ అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, మీ ఇళ్ళ పక్కన ఉన్నటువంటి వారికి, మీకు తెలిసిన వారికి, తెలియని వారికి, ఎవరికి మీరు ఏది చేసినా, ఈ అత్యల్పులలో ఒక్కనికి, ఏ ఒక్కనికి మీరు ఏమి చేసినా అది నాకు చేసినట్లే. కాబట్టి తప్పకుండా మీరు నా రాజ్యములోనికి రండి, వస్తారు. అలా జీవించండి. మీరు నా రాజ్యములోనికి వచ్చేటటువంటి బిడ్డలుగా, నా రాజ్యానికి చెందినటువంటి బిడ్డలుగా మీరు జీవించండి. గుర్తుపెట్టుకోండి, ప్రభు అంటున్నటువంటి మాట, తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది. ఆ రోజున నీ యొక్క పనులను బట్టి, నీ యొక్క కార్యాలను బట్టి, నీ జీవన విధానాన్ని బట్టి ఫలము, ఫలితము, ప్రతిఫలము, తీర్పు ఉంటుంది. జాగ్రత్త అంటున్నాడు. రెండవది, మంచి పనులు చేస్తే, పేదలకు, నిరుపేదలకు, అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తే నా రాజ్యములోనికి నాతో పాటుగా రా, నీవు నాతో పాటు మరణము తర్వాత మరలా జీవిస్తావు. మూడవది, ఒకవేళ నీవు నీకిష్టం వచ్చినట్లుగా జలసాలు చేసుకుంటూ నీ ఆస్తిని, నీ ధనాన్ని, నీ సంపదనంతా నీ ఇష్టం వచ్చినట్లు, నీ జీవితాన్నంతా నీ ఇష్టం వచ్చినట్లు ఇహలోక ఆకర్షణకు లొంగి, ఇహలోక ఇష్టాలకు లొంగిపోయి జీవిస్తే, నీ ఇష్టానుసారము జీవిస్తే, దేవుని చిత్తానుసారము కాకుండా జీవిస్తే దానికి తగిన ఫలము అనుభవిస్తావు. దేవుని రాజ్యములోనికి నీవు అర్హుడవు కాదు. జాగ్రత్త బిడ్డ అంటూ ప్రభు హెచ్చరిస్తూ అంటున్నటువంటి మాట, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి మీరు ఏది చేసినా అది నాకు చేసినట్లే అంటున్నాడు. ఈరోజు పునీత విన్సెంట్ డి పాల్ గారి పండుగను జరుపుకుంటూ ఆయనను జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం మనం. ఆయన యువకుడిగా ఉన్నప్పటి నుండి యేసు ప్రభుని మాటలను నమ్మాడు, విశ్వసించాడు. ప్రతి పేదవానిలో, ప్రతి నిరుపేదలో, ప్రతి అవసరములో ఉన్నటువంటి వారిలో యేసు ప్రభును ఆయన చూడగలిగాడు. కాబట్టే ఏ అవసరములో ఉన్నవాడు ఆయన దగ్గరికి వచ్చినా నిరుపేదలకు, పేదలకు ఆయన సాయము చేయటానికి వెనుకాడలేదు, ముందుకు వెళ్ళాడు, సంతోషంగా సేవ చేశాడు. యేసయ్యను వారిలో చూచాడు. కాబట్టి ఆయన అనేక విధాలు ఇప్పటికీ కూడా ఆయన పేరిట విన్సెంట్ డి పాల్ సొసైటీ అని చెప్పి ప్రతి విచారణలో కూడా ప్రతి చోట స్థాపించబడి పేదలకు, నిరుపేదలకు విచారణ గురువులు, ఆ యొక్క విన్సెంట్ డి పాల్ సభ్యులు అనేక మందికి పేదలకు ఇప్పటికీ సాయం చేస్తున్నారు. ఆయన పేరిట స్థాపించబడినటువంటి విన్సెంట్ డి పాల్ ఈ సభలో.
కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈ రోజున విన్సెంట్ డి పాల్ గారిని జ్ఞాపకము చేసుకుంటూ ఆయన వలె మనము నీతివంతమైన జీవితము జీవించడానికి, మంచి జీవితము జీవించడానికి, పేదలకు, నిరుపేదలకు, ముఖ్యంగా అవసరంలో ఉన్న వాళ్ళకి, కష్టాలలో, బాధలలో, ఇబ్బందుల్లో మన చుట్టూ ఉన్నవారు, మన ఇంట్లోని వారే కావచ్చు, మన బంధువులలో కావచ్చు, మన చుట్టూ ఉన్న వారే కావచ్చు, ఎవరికైనా సాయము చేయటానికి వెనుకాడకండి. ఏ అత్యల్పులలో ఏ ఒక్కరికి సాయం చేసినా, అవసరములో ఉన్న ఏ ఒక్కరికి సాయం చేసినా అది ప్రభువుకు చేసినట్లే. కాబట్టి ప్రభు అంటున్నాడు, ప్రతి ఒక్కరిలో నన్ను చూడండి, అవసరములో ఉన్న వారిలో నన్ను చూడండి, కష్టంలో ఉన్న వారిలో నన్ను చూడండి, ఆపదలో ఉన్న వారిలో నన్ను చూడండి. ఏ బిడ్డ అవసరమని నీ చెంతకొచ్చినా, కష్టమని నీ చెంతకొచ్చినా నా ముఖము చూసి వారికి సేవ చేయండి. వాళ్ళకి సహాయం చేస్తే, వాళ్ళకి సేవ చేస్తే నాకు చేసినట్లే. తప్పకుండా దానికి తగిన ఫలము, ప్రతిఫలము పొందుకుంటావు, నా రాజ్యంలో నీవు స్థానాన్ని పొందుకుంటావని ప్రభు చెబుతున్నారు. కాబట్టి దేవుడు మెచ్చే జీవితం, మంచి జీవితం, ఇతరులకు ఉపయోగపడే జీవితం, ఎక్కడ మనము ఏ విధముగా సహాయం చేయగలమో, అందరికీ అన్ని విధాలా అందరము చేయలేకపోవచ్చు, కానీ చేయగలిగినంత వరకు ఎక్కడ మనము ఎవరికి ఏ రకమైన సహాయం చేయగలిగితే అది వెనకాడకుండా చేద్దాం. అది చిన్న చిన్న సాయమే కావచ్చు, ఒక మాట సాయమే కావచ్చు, ఒక కాసేపు సమయాన్ని వాళ్ళకి కేటాయించవచ్చు, ఒక మంచి సలహా ఇవ్వచ్చు, ఒక రూపాయి సాయం చేయొచ్చు, ఒక ముద్ద అన్నం పెట్టవచ్చు, ఒక బట్ట ఇవ్వవచ్చు. అలా ఏ విధముగా ఎవరిని కష్టములో ఆపదలో ఉన్న వారిని చూసినా మనము చేయగలిగినంత, మనకు తోచినంత ఎంతో కొంత సహాయం చేసి వారిలో ప్రభుని చూచుకుని మనం చేసే ప్రతి సాయము ప్రభువుకి చెందుతుంది. ప్రభుని రాజ్యానికి మెట్టు మెట్టుగా మనల్ని ఎక్కిస్తుంది. ప్రభుని రాజ్యములో మనకు పెద్ద గృహం ఏర్పాటు చేస్తుంది అని ప్రభు చెబుతున్నాడు. కాబట్టి దేవుని మాటను విశ్వసించి నమ్మి ఇతరులకు సహాయం చేయటానికి విన్సెంట్ డి పాల్ గారి వలె మనము కూడా మంచి జీవితము జీవించి ప్రభుని అడుగుజాడల్లో నడిచి పేదలకు, నిరుపేదలకు, అవసరంలో కష్టాలలో ఉన్న వారికి సాయము చేయటానికి ముందడుగు వేద్దాం. అందుకు కావలసిన శక్తిని, మంచి మనసునిమ్మని ప్రభుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమమయుడైన యేసయ్య, నీ ప్రేమను బట్టి వందనాలు తెలుపుతూ నీ వాక్యాన్ని విన్నాం. అయ్యా, తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది. తప్పనిసరిగా మేము చేసినటువంటి ప్రతి కార్యానికి, ప్రతి పనికి ఫలము, ప్రతిఫలము తీర్పు దినమున ఇస్తానని నీవు అంటూ ఉన్నావు. నీవు చెప్పినటువంటి మాటలు నమ్మి విశ్వసించి అయ్యా మా తోటి వారిలో నిన్ను చూసుకుని ఆపదలలో, అవసరాలలో, కష్టాలలో ఉన్నటువంటి వారికి చేయి చాసి మాకు చేతనైనంతగా సాయము చేయగలిగినటువంటి శక్తిని, మంచి మనస్సుని ఇవ్వమై. మానవులమయ్యా, బలహీనులమయ్యా, కొన్నిసార్లు చేయగలిగిన స్థితిలో ఉన్నా కూడా చేయటానికి మాకు మనసు రాదు. కాబట్టి మంచి మనసును దయచేయండి, శక్తిని దయచేయండి. మేము బాగా బ్రతికేటట్లు మాతో పాటు ఇతరులకు చేయగలిగిన సహాయం చేయటానికి కావలసిన మంచి మనసును, శక్తిని, బలాన్ని, కృపను మాకు దయచేయమని ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ దీవిస్తూ, ప్రత్యేకంగా కుటుంబాలలో ఒకరినొకరు సహాయం చేసుకుంటూ తోటి వారికి కూడా సహాయం చేస్తూ ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి వారందరూ కూడా దీవెనలు పొందుకొని ఇతరులకు సహాయం చేసేటటువంటి మంచి మనస్సును అనుగ్రహాలు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మేము మీ బిడ్డలను మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.